హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఒక కీలక అప్డేట్ రావడం జరిగింది. రేషన్ కార్డులకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అప్డేట్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్కి అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ అప్డేట్ ఏంటో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రేషన్ కార్డులకు ఉన్న వారికి ముఖ్య గమనిక చెప్పవచ్చు. రేషన్ కార్డులకు ఈకేవైసీ నమోదు చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఒకవేళ ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుంటే వచ్చే నెల నుంచి రేషన్ స్టాప్ చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేసింది. జాతీయ సమాచార సంస్థ ఆధ్వర్యంలో పౌర సరఫరాల శాఖ ద్వారా పంపిణీ చేసే వాటిలో పారదర్శకత కోసం సాఫ్ట్వేర్ను అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. గతంలో రేషన్ కార్డుదారులకు ఈకేవైసీ లేకపోయినా సరే సరుకులు ఇచ్చేవారు. కానీ ఇకపై అలా కుదరదని ఈకేవైసీ నమోదు చేసుకున్న వారికే సరుకులు ఇస్తారు. ఈకేవైసీ నమోదు కోసం వారంతా ఈ నెల 31వ తారీఖు అయితే ఈకేవైసీ అప్డేట్ చేసుకోవాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ఒక కండిషన్ అయితే పెట్టింది. ఈ 31 అంటే ఈ నెల లాస్ట్ దాటితే ఈ వచ్చే నెలలో ఏప్రిల్లో సరుకులు ఇవ్వరని చెప్పి గవర్నమెంట్ అయితే చెప్పడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో రేషన్ కార్డులు ఉన్నవారు కొందరు ఈకేవైసీ చేసుకోలేదని, వారు వెంటనే నమోదు చేసుకోకపోతే ఏప్రిల్లో బియ్యం ఇవ్వరు. అయితే ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది వివిధ కార్యక్రమాల్లో భాగంగా ఇంటింటికి వెళ్ళి ఈకేవైసీ అయితేనే పూర్తి చేయడం జరుగుతుంది. ఈ విషయాలను గమనించాలని చెప్పి అధికారులు అయితే కోరారు. రేషన్ కార్డు ఈకేవైసీ అనుసంధానం కాని వారు జాబితాలను సిద్ధం చేస్తున్నారు. డీలర్లకు వీరి సమాచారాన్ని అయితే అందజేయడం జరుగుతుంది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ చేసుకున్న వాళ్ళంతా వెళ్ళి ఈ పోర్టల్పై వేలుముద్ర వేస్తే డీలర్ లాగిన్లో ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చని సూచిస్తున్నారు. ఈ విషయాన్ని అందరూ గమనించాలని చెప్పి అధికారులు అయితే కోరుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. అంటే ఈ 31 తారీఖు అయితే మనకు లాస్ట్ ఛాన్స్ ఉంది. ఈ 31 దాటిపోతే వచ్చే నెలలో అయితే ఏపీ ప్రభుత్వం సరుకులు అయితే ఇవ్వడం కుదరదు. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.